నువ్వు కాదారా పిచ్చోనివి, నువ్వు పెద్ద పిచ్చోనివిరా.
నేను బయట పోతాను, బయట పోతాను.
ఏడిపోతావు? కారు ఎవరు క్లీన్ చేస్తారు మరి? నువ్వు ఎందుకు వచ్చినావు కిందికి?
ఎందుకు అలిగినావా?
అలుగు ఒకసారి, మంచిగా అలుగు.
ఇట్లా
అలగావా? ఓకే.
నటసా.
ఎట్లా క్లీన్ చేస్తావు కారు? పైప్తోనా? ఫస్ట్ వాటర్ పోయాలా? మస్తు పెద్దోనివే నువ్వు, నీకు అన్నీ తెలుస్తున్నాయి.
అవును, నేను పెద్దోన్నైనాను అయ్యా.
సరే సరే, వెయిట్ చేయి, ఇంకా టైం పట్టుద్ది, ఓకేనా? కమ్ here, అక్కడ పెట్టేసి. అరే ఎందుకు నీకు అంత ఎందుకు హ్యాపీ? వాటర్తో ఆడుకుందామని కదా, నాకు తెలుసు. ఇటు చూసి చెప్పు నువ్వు. సరే ఆగు ఒక 2 minutes.
అయ్యా, నీ చెప్పులు చూపి.
నీ చెప్పులు చూపి, కొత్త చెప్పులు.
ఇద్దరు
బొరానున్నావు.
చెప్పులు ఉన్నాయి.
ఓకే కానీ చెప్పు, సే బొరాన్.
అయ్యా, ఇట్లా పెట్టు.
ఎటు పోతున్నావురా?
అయ్యా
ఓ దొంగడా, నీకు అన్నీ తెలుసారా?
అయ్యా, ఇగో తినేసి అయిపోయింది.
సరే ఆగు,
ఇగో ఇట్లా
తిను తిను తిను, ఇంకో తినేదో. అవి రావు, వాటర్ రావు అట్లా.
ఫస్ట్ వాటర్తో దుమ్ము పెట్టు, దుమ్ము.
రెడీయా? Hey guys, do subscribe.
ఇట్లా పెట్టుమని ఎవరు చెప్పింది నీకు?
ఇట్లా ఇట్లా ఎవరు పెట్టమన్నా నేను? సరే కానీ ఇవాళ ఎందుకు వచ్చినాం కిందికి మనం? కిందికి ఎందుకు? కార్ కొనడానికి వచ్చినావా? కార్ క్లీన్ చేయడానికి వచ్చినాం అంతే కదా. ఎవరెవరు క్లీన్ చేద్దాం?
మమ్మీ, నేను, పప్ప.
3 మెంబర్సా? మమ్మీ ఏం చేస్తుంది? సరే నువ్వు లోపల సర్దుతుందా మమ్మీ?
డాడీ
ఓకే. నేను
ఈ పేట డాడీ.
నేనేం చేయాలి?
నువ్వు ఆటదే.
షాంపూ చేస్తా నేను.
నేను చదువుతాను, నేను చదువుతాను.
నువ్వేం చేస్తావు? వాటర్ కొట్టు, ఓకేనా?
ఆటదే
నువ్వు వాటరు, నేను షాంపూ, మమ్మీ లోపల క్లీనింగ్, సరేనా?
వస్తుంది.
ఓకేనా?
ఓకే.
ఓకే
ఓకే. ప్లీజ్ చెప్పు చెప్పు సబ్స్క్రైబర్స్కి చెప్పు చెప్పు.
సరే చెప్పు, ఇప్పుడు నువ్వు చెప్పు వీడియో.
చాలా డేస్ అయిపోయింది నేను వచ్చి, ఇప్పటి నుంచి
నేను వచ్చి సింపంతి రోజు నేను బీదురడ్డు వస్తాను.
రోజు నేనే వీడియోలలో వస్తాను. నాది నర్సరీ అయిపోయింది,
నాది పంచదాతను నాది మాటలు చూడుతున్న చేత
నాకు మాటలు కూడా వస్తున్నాయి తెలుసా? పుష్ప తగ్గేదేలే.
పుప్ప
లోపల కూడా కొంచెం డస్ట్ డస్ట్ ఉంది కారంతా. ఇదంతా వచ్చేసి సోనీ క్లీన్ చేస్తుంది.
ఇక్కడ కూడా.
అమ్మో ఇగో ఇలాంటి మరకలు మస్తు అయిపోయినాయి హయాన్ గార్డ్ చేయబట్టి. ఇవన్నీ లోపల క్లీన్ చేస్తుంది సోని, నేను మొత్తం ఎక్స్టీరియర్ క్లీన్ చేస్తాను. బయట బాగా డస్ట్ ఉంది. ఓకేనా, చలో.
సో నెక్స్ట్ కార్ వీడియో కూడా. గాయస్, నేను డ్రైవింగ్ చేద్దాం అనుకుంటున్నా. ఛీ, నన్ను డ్రైవింగే నేర్పిస్తలేడు. సో ఇదంతా ఇప్పుడు క్లీన్ చేయాలన్నమాట. నేను ఇదంతా లోపల క్లీన్ చేయాలా. లోపల మా అయ్యాన్ని చేసినంత చెత్త ఎవ్వరు చేయరు, ఫుల్ చెత్త చేస్తాడు మా అయ్యాను. వాళ్ళు బయట క్లీన్ చేస్తుండ్రు, నేను లోపల కూర్చున్నా. బట్ కారు ఏసీ లేకపోతే ఫుల్ వాయమ్మో సౌండ్ వస్తుంది అంతా.
షాంపూస్ అయితే పోస్తున్నా బకెట్లా.
Water button.
చిక్ షాంపూలు ఎందుకంటే క్వాలిటీ పెట్టాలంటే మనతో కాదు. అండ్ ఇంకోటి ఏంటంటే కార్ క్లీనింగ్కి చిక్ షాంపూస్ కంటే బెస్ట్ షాంపూస్ అయితే ఏముండదు, ఎందుకంటే చాలా సిల్కీ సిల్కీ ఉంటుంది కాబట్టి.
ఏందిరా,
తింటే
చిక్ షాంపూస్ కంటే బెస్ట్ షాంపూస్ ఉన్నాయంట.
పోయిదా నువ్వు పోయిదా నువ్వు పోయి. మాకు వైట్ షాంపూస్ అంటే నచ్చవు ఎక్కువ, అందుకే బ్లాక్ షాంపూస్ ప్రిఫర్ చేస్తాం మేము. నీకు ఏం అర్థమవుతుంది రా పిచ్చోడా? నేనేం చెప్తే నువ్వు అదే చెప్తున్నావా? అవునా, ఓకే. సో షాంపూస్ అయితే పోసుకున్నాం. ఇప్పుడు నేను నువ్వు వాటర్ పోయి, ఓకేనా? కారు ఒకసారి ఆన్ చేయి.
మనకు భయం అవుతుంది.
సరే నువ్వు బయటికి రా, మరి బయటికి రా.
ఆన్ చేస్తే పర్లే.
అంత సినిమా లేదు కానీ బయటికి రా.
ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నా నేను ఇట్లా కార్ లోపల నుండి. ముందట ముందట ఏ మెల్లగా జారిండ్రు.
సరే ఆఫ్ చేసినా కానీ నేను క్లాత్ తీసుకో, ఒకటి క్లాత్ తీసుకురా.
పప్పకి హెల్ప్ చేయాలి నువ్వు. ఎందుకు మొత్తం పచ్చేది? ఒకటక్కడ అయిపో, ఒకటక్కడ అయిపో.
రెండు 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 ఒకటి దా రెండు, ఒకటి నువ్వు క్లీన్ చేయి, ఒకటి నేను క్లీన్ చేస్తా, ఓకేనా?
అవు పప్పకడ రెండు అండి అయిపో.
సరే ఏ కలర్ కావాలి నీకు? ఇగో ఇట్లా దా, ఇట్లా పెట్టు చెప్తా, ఇట్లా పెట్టు, ఇంకో ఇట్లా పెట్టాలి.
అదే కలర్, బ్రౌన్ కలర్.
ఇట్లా పెట్టి ఫస్ట్ ఇదంతా రబ్ చేయాలి, ఓకేనా?
ఇది పట్టుకో.
ఏమో అంటుండు వాడు. ఏంది?
ఇగో షాంపూ తీసుకోవడానికి బిడ్డ.
అయ్యో పిండదట్లా.
పిండు అట్లా. ఇవి రెండు ఉన్నాయా? ఇగో ఇట్లా షాంపూ ఇట్లా తీసుకున్నావా బకెట్తోని ఇట్లా క్లీన్ చేయాలి. నువ్వు తీసుకో, దాంట్లో ఇంకోటి ఉంది.
ఏం కాదు, నేను అడుగుతా చేయిపో. Good boy.
First సైడ్ని క్లీన్ చేసుకుంటే ఈ కింద డస్ట్ మొత్తం దీంతోనే రబ్ అవుతుంది.
అగో సారీ చూడు.
ఇగో ఈ కింద ఫస్ట్ ఈ కింద క్లీన్ చేసుకోవాలి కారు ఎప్పుడు. ఈ కింద క్లీన్ చేసుకుంటే ఏంటంటే డస్ట్ పడేదంతా ఇక్కడ నుంచే పడుతుంది.
వా ఇద్దరు
హ్యాపీయా అయాన్? ఓకే.
ఈయన బాధకే ఇప్పుడు కార్ క్లీన్ చేస్తున్నాం.
వీని గురించే ఇప్పుడు వీడు ఒకటి అడిగిండు, అది మర్చిపోవడానికి ఇలాంటి కథలను.
ఏందిరా? అయ్యో అయిపోయిందా నీ కారు క్లీన్? చుట్టూ తిరుగుతున్నావు. ఇంకున్నదా? అయిపోయిందా? ఇంకున్నదా? గట్టిగా మాట్లాడాలా?
అయితే మెయిన్ థింగ్ ఏంటంటే దా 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 ఇగో ఇందులో పెట్టు. కారు వట్టి వాటర్తో ఎప్పుడు కూడా కడగద్దు. కారు వట్టి వాటర్తో కడిగినామనంటే మొత్తం ఇట్లా ఫామ్ అవుతూ ఉంటుంది, వాటర్ ఫామ్ అవుతాయి. ఎప్పుడు షాంపూతో క్లీన్ చేసి తర్వాత వాటర్ పెట్టుకుంటే బెస్ట్ థింగ్, మంచిగా క్లీన్ అవుతుంది. ఇంకా ఫోమ్ ఉంటుంది బయట, ఆ ఫోమ్ తెచ్చుకుంటే ఇంకా బెస్ట్ నాకు తెలిసి. అయ్యా నీకేం చెప్పినా అయ్యా, నువ్వు క్లీన్ చేసుకో.
అయినా నీకు ఇచ్చినదంతా నువ్వు క్లీన్ చేయాలి, మొత్తం వేస్ట్ చేస్తున్నావు. ఏ నెక్స్ట్ సరే కానీ నెక్స్ట్ చాలా మంది ఇప్పటికీ కారు వీడియో ఏ అన్నా నన్ను
షాంపూ వేస్ట్ అవుతుంది వాడు వస్తే. కారు వీడియోలు తీసిళ్ళు అంటే మమ్మల్ని మస్తు మంది అడిగిళ్ళు. మేమేమనుకుంటున్నాం అంటే కార్ క్లీనింగ్ అయిపోతుంది కదా, నేను మీద మీద క్లీన్ చేస్తున్నా జస్ట్ నార్మల్గా. మళ్ళీ ఒకటి ఏదైనా ట్రిప్ పోయి వచ్చిన తర్వాత
ఇంకా కొంచెం కార్కి చేపించేది ఉందన్నమాట.
కొంచెం కొంచెం చేపించేటివి ఉన్నాయి. అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత
ఇప్పుడు చెప్పు గట్టిగా.
కారుని మంచిగా నీట్గా తీసుకొని వచ్చి బయటికి, అప్పుడు స్టిక్కరింగ్ కొంచెం ఉంది, కొంచెం రేడియం ఫినిషింగ్ ఉంది. సో అదంతా అయిపోయిన తర్వాత కారుని బయటకు తీసుకొస్తా. అప్పుడు కార్లో ఏముంటాయి, వాట్స్ ఇన్ my car, ఆ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నా.
అండ్ కార్లో ఉండాల్సిన వస్తువులు ఏంటి నెససరీ?
మేము రెగ్యులర్గా ఎక్కువ కారు నేను బయటకు తీయను కాబట్టి, సో మాకు అవసరం ఉన్నాయి ఏంటివి, మేము ఏం తీసుకుంటాం, మాకేం అవసరం మా కార్లో, సో దాని గురించి అయితే వీడియో తీస్తా.
అయ్యో
అయితే ఎందుకంటే
మేము ఇప్పుడు బయటికి పోయి వచ్చినాం, కార్ దుమ్మోటి.
కారు మస్తు దుమ్ము పట్టింది. యాక్చువల్లీ ఇది ఎప్పుడు మొన్న హైదరాబాద్ పోయినప్పుడు అప్పటి నుంచి మళ్ళీ కార్ క్లీన్ చేయలేదు. సో ఇక ఇవాళ వేములవాడ పోయి వచ్చినాం, సర్లే ఇప్పుడు ఏం పనిలేదు కదా కారుతో అని చెప్పి తీసినాం.
అయాన్ ఇంకొక అయాన్ వచ్చిండు. బక్క అవుతుండు అయాన్.
దిష్టి నజరు పడుతున్నది. కారు తినేది తక్కువ, తిరిగేది ఎక్కువ.
అయాన్ ఇద్దరు అయాన్లు. ఏంది?
గుండు పలిగిందిరా బాబోయ్. అయాన్ గుండు చాలా గట్టిగా ఉంటుంది.
ఏ అయాంది? నీ అయాందా ఆ అయాందా?
ఇక్కడ ఏ హయాన్ ఉన్నాడు?
ఇద్దరు అయాన్లు.
నువ్వేనా? నీ పేరు హయానా?
అయాన్ ఇట్రా ఇట్రా, నీ పేరేంది?
కారు మొత్తం తుడుచుడు ఒక లెక్క, ఈ కింద తుడుచుడు ఇంకో లెక్క.
అమ్మో మెల్లగా నా మీద పడుతుంది. అమ్మో నీ కొడుకు చూడడు.
బాగా కష్టపడుతున్నావు అయాన్. మళ్ళా గుండు పలిగిందిరా బాబోయ్.
ఏడుకోలే, వేములవాడ పోయొచ్చినాం అంతే. అవును, ఇలా డ్రాప్ చేస్తే అయిపో.
అయ్యో, మీరు వేములవాడమేనా? నాకు తెలియదమ్మా.
మేము 12ంటికి పోయినాం అక్క. అవునా, అనుకోకుండా పోయినాం మేము.
ఏ అసలు అనుకోలే, 11:30కేమో ఫోన్ చేసినా పోదామంటే పోదామని ఫిక్స్ అయినా మేము. ఇవాళ సండే కదా, మళ్ళీ వట్టిగా డే వేస్ట్ అయిపోతుంది. 1.5 అవర్ పట్టింది.
అయ్యా మెల్లగా కారు వస్తుంది వెనకాల.
అయితే నాకు ఎందుకు అనిపిస్తుంది అంటే కారు బయట కడిగించు, లోపల దాకా కారుకి వాటర్ పోతాయి. మనం ఎంత క్లీన్ చేసినా కూడా కొన్ని ప్లేస్లలో వాటర్ పోవు, ఈ ఫోమ్ అనేది పోదు. సో నాకు అందుకే నాకు బయట ఇస్తాను నేను ఆల్మోస్ట్. ఇవాళ ఎందుకో ఒక వీడియో అయితే చేద్దాము, ఇక్కడ ఫన్ ఇద్దాము అన్నట్టు.
అయినా అయాన్ కూడా చాలా డేస్ నుంచి కారు కడుగుదాం కారు కడుగుదాం.
ఆయన కూడా కొంచెం దీనికి వాటర్ అంటే బాగా ఇష్టం. మరి టోటల్ వాటర్ కాకుండా ఇట్లా లైట్గా ఇట్లా ఇద్దామని చెప్పేసి అనుకొని
మా కాలనీలో అసలు ఇవాళ అసలు బైక్సే రావు. ఇవాళ ఎందుకో ఫుల్ బైక్స్ కార్స్ వెహికల్స్ అవుతున్నాయి.
లోపలనే పెట్టి అడుగుదాం అనుకున్నా యాక్చువల్లీ.
మెల్లగా అటు పోకండి, ఇటే ఉండండి. మీ తాత పోయిందా? పోయిందా? ఇప్పుడే పోయిందా? ఎక్కడికి పోయిండు? మా ఆయనకంటే చిన్నోడినా అయినా నాకు మాటలు బాగా వస్తున్నాయి.
ఏదో సినిమాలలో చూస్తే సీతమ్మ ఇట్లా సినిమాల చెట్టు సినిమాల కార్ క్లీన్ చేస్తూ ఉంటే మంచిగా ఉంటుంది, కానీ ధూళి తిరిగిపోతాను. దానికి ఆ 200 అడుగుతాడు పాపం కారు అడిగితే, అవసరమా అనిపిస్తుంది, కానీ తప్పదు. 200 చాలా తక్కువ అనిపిస్తుంది ఈ మనం సొంత కార్ క్లీన్ చేసుకుంటే.
పెట్టాల్సి. అవును, ఇక్కడ అయాన్ పేరు రాపిద్దాం అనుకున్నాం, మర్చిపోయాను.
సో వాటర్ టైం అయింది ఇంకా.
ఇద్దరు పొట్టోళ్ళు మొత్తం అయిపోగొట్టినావా అయాన్?
సో షాంపూ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాటర్ కొట్టే టైం అయితే అయింది.
లోపల ఇంకా క్లీన్ చేయలే మరి.
లోపల నువ్వు క్లీన్ చేస్తాను, నేను చేయ,
అగో నేనే వీడియో తీస్తా, నేను ఎవరు క్లీన్ చేస్తారు?
నేను తీస్తా కదా. అయ్యా
ఏ వాటర్ వస్తున్నాయి, వాటర్ వస్తున్నాయి. అయ్యాన్ దూరం జరుగు. ఏ పడుతున్నాయి ఇటు. అక్కడ హోల్ పడ్డది, వాడే పట్టుకుంటాడంట. ఒక నిమిషం, ఒక నిమిషం ఆగండి, ఆగండి.
అది దాంతో కడుగుపో, దాంతో తుడుపో, తుడుపో, ముంగడ తుడుపో.
మెల్లగా మెల్లగా వెహికల్స్ వస్తాయి, మెల్లగా. కొంచెం దూరం. మాకు ఫుల్ వాటర్.
నేను అసలు కార్ సైడ్లో క్లీన్ చేయలేదు, అన్ని కడిగినా కానీ.
ఆ వాటర్ అన్నాడు. దూరం అయ్యాన్. ఇడు పెద్ద పిచ్చోడు.
ఒక ఫోటో
ఏ జారి కింద పడతారు. ఎంతైనా కార్ క్లీనింగ్, కార్ క్లీనింగే. అగో వాళ్ళు చూడు ఎంత దూరం. ఏ అయాన్ రండి.
సైడ్లో క్లీన్ చేయాలి, నేను మర్చిపోయాను యాక్చువల్లీ. ఈ అలవెల్స్ క్లీన్ చేయలేకపోతే గలీజ్ కనబడుతుంది కారు. ఫస్ట్ లుక్కే అలవెల్స్ మీద పడుతుంది.
ఆ లెవెల్స్ దీనికి వేరే వచ్చినాయి కదా అసలు.
లేదు, దీనికి ఇదే, దీని కింద వేరియంట్, దీని మీద వేరియంట్కి వేరే ఉంటాయి. ఇంకోటి ప్లస్ అని ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా ఒక్క రైడ్ వేస్తే మళ్ళీ ఆగమైతుంది. ఒక్క రైడ్ వేస్తే
చిన్నపిల్లలు ఉంటే అంతే గాయ్స్. చిన్నపిల్లలు అని కాదు కానీ బయట డస్ట్కి అట్లా అవుతుంది. మన ఇండియాలో, ఇండియానేనా, ఇండియాలో పొల్యూషన్ తక్కువనా కదా? హైదరాబాద్ కంటే హైదరాబాద్ మించిపోతుంది కరీంనగర్ ఇంకా.
బకెట్ రేటు
ఇన్ని రోజులు హైదరాబాద్లోనే బండ్లు, పొల్యూషన్, ట్రాఫిక్ అంటారు కానీ ఇప్పుడు కరీంనగర్లో కూడా అట్లనే అవుతుంది.
అరే పిచ్చోళ్ళు, మీరు ఏం చేస్తున్నారు?
స్టార్టింగ్ అక్కడ పెట్టినాం, అక్కడ నుంచి మళ్ళీ లోపల పెడుతున్నాం కారు. స్టార్టింగ్ మంచిగా దీనికి కవర్ వచ్చింది కదా, కవర్ కప్పి పెట్టినాం.
ఓకే, 2 రోజులు ఏదైనా 2 రోజులే దేనిదైనా తోపు.
అవును, 2 రోజులు సోక్ అంటారు కదా, అట్లా 2 రోజులు అంటే 1 వీక్ దాకా కప్పి పెట్టినాం.
నేను స్కూటీకి బైక్ కొన్నప్పుడు కూడా రోజు కడిగేటోని, పొద్దుగాల 6ంటికి లేచి కడిగేటోని, ఎవరు లేవకముందు.
అయ్యో వీళ్ళిద్దరిని కార్నేమో చేస్తుండ్రు.
కారు కూడా, కార్కి ఫస్ట్ వర్కర్ని పెట్టలేదు నేను ఇంకా 1 మంత్ కార్ క్లీనింగ్కి.
కార్ క్లీన్కి పెట్టినాం, సరిగ్గా తూడవక ఇక మేమే తుడుచుకుంటున్నాం. అంటే సాయి ఎప్పుడన్నా బయటికి పోదామంటే మేమే అయాన్ నేను ఇక ఫ్రీ ఉంటాం కాబట్టి మేము వచ్చి క్లీన్ చేస్తాం.
నేను ముందే కాల్ చేసి చెప్తా కార్ క్లీన్ చేసి పెట్టాను అని.
ఇవాళ సడన్గా అన్ప్లాన్డ్గా పోయినాం, అయినా పోయి వచ్చినాకనే క్లీన్ చేసుకొని లోపల పెట్టేద్దామని అయినాం. చేతులు పెట్టద్దు అయాన్. అయాన్ బాగా హుషారైనా కొట్టి పోతున్నావు. ఏ అయాన్ ఇగో ఈ డ్యూడ్ ఎట్లా కొడుతున్నా అనుకుంటున్నావు?
ఏ ఎందుకు కొట్టుకుంటున్నారు? ఆగావు, కొట్టే వాగు. వాటర్ ఓన్లీ అలవెల్స్ ఒకటే బ్యాలెన్స్ ఉన్నాయి, ఇంతకుముందు అంతా క్లీన్ చేసేసి.
కుక్కలకు పాపం చల్లగా ఉన్నాయి,
లోపలే
ఎండాకాలం కదా, వాటికి పాపం వాటర్ రాగానే కూర్చుంటున్నాయి.
మనం అనుకుంటాం కానీ ఈ లోపల మస్తు ఉంటుంది డస్ట్.
నీ ఆ వాటర్ సౌండ్కి ఏం వినిపించదు కావచ్చు, వాయిస్ ఓవర్ ఇవ్వాల. ఏ
మనం అనుకుంటాం కానీ అరే ఇట్లెందుకు ఆడుతున్నారు మీరు?
అయాన్
లే
అయాన్ లేవా నువ్వు అయాన్.
ఏ ఇద్దరికిద్దరే ఉన్నారు కానీ
అగో ఇలా హోల్ పడితే దీంతో వర్షం లాగా ఆడుతుండ్రు.
ఒకటి చూపిస్తా ఇక్కడ దగ్గర. కార్కి నేను లోపల దీన్ని ఏమంటారు, ఒక పేపర్ ఉంటుంది కదా, కూలింగ్ పేపరు, అది వేయించిన. వేపిస్తే మొత్తం ఎంత చెండాలంగా అయిపోయింది చూడు ఒకసారి.
ఎవరేసిండ్రు అది?
ఇది సాయిగాడు వేసిండులే, మా ఫ్రెండ్ గాడు వేసిండు. నెక్స్ట్ ఈ బ్యాక్ సైడ్ వేయించిన. ఇదే దరిద్రం అంటే దీనికంటే దరిద్రం ఈ బ్యాక్ సైడ్. ఇగో చూడు, ఇది మొత్తం ఎంత స్క్రాచెస్ పడ్డాయి చూడు.
అందుకే ఎట్లుందో కదా అట్లానే ఉంచుకోవాలా
ఆహా, కొంచెం ప్రొఫెషనల్తో వేయించుకోవాలి. ఒక రూపాయి తక్కువ పడ్డది కదా అని ఎవరితో పడతా అంత వేయించుకుంటే గిట్లనే అవుతుంది కారు.
మొత్తం. ఇదిగోండి ఇగో ఇట్లా కనిపిస్తున్నాయా చిన్న చిన్న డాట్స్ అట్లా. ఇదిగో ఇక్కడ ముందట వేపియాలి.
కార్కి ఇంత మంచిగా క్లీన్ చేసినామా, మళ్ళీ కార్ వీడియో తీసేటప్పటికి చూద్దాం ఎట్లుంటుందో కదా.
ఉండదు 2 days 3 days అంతే.
చీకటి అయిపోతూనే ఉంది.
అట్లే.
నేను అంటా
సో మొత్తానికైతే మధ్యలో గ్యామ్లింగ్ చేసి అటు బయటికి పోయింది. వచ్చే లోపల లోపల క్లీనింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది.
బయటికి పోలే గాయస్.
నేనే క్లీన్ చేసిన లోపల కూడా మొత్తం క్లీనింగ్ అయిపోయింది.
Thank you.
ఇంకా బ్యాక్ సైడ్కి ఇది ఒక్కటి ఉంది. మీరు రేపు పొద్దున మొత్తం క్లీన్ చేసి కార్ మంచిగా పెట్టు. లేకపోతే నాకు తెలిసి ఇది కూడా ఇప్పుడే క్లీన్ చేస్తాను, ఎందుకంటే దీని మీద మళ్ళీ డస్ట్ ప్రూఫ్ది కవర్ వేసి పక్కన పెట్టేస్తా కార్, ఎందుకంటే ఘోరంగా డస్ట్ పడుతున్నది ఎంత క్లీన్ చేసినా కూడా. ఎటైనా పోదాము అన్న టైంకి కార్ ఖరాబ్ అవుతున్నది. సో మొత్తానికైతే మీ ముఖాలకి మీరు చేసిన పనికి ఇంకా బయటికి కానీ అయిపోయింది మ్యాటర్ అయితే ఇది.
అంటే మమ్మల్ని ఇప్పుడు బయటికి అయితే తీసుకోవా?
సో కార్ అయితే క్లీనింగ్ అయిపోయింది, లోపల పెట్టేసి దీని మీద డస్ట్
ఆగు ఒక నిమిషం. స్టార్టింగ్ వీడియోలో ఏం చెప్పినాం?
ఏంటిది నేనేం చేయాలి మరి, మీరు చేస్తారేమో అనుకున్న పని చేయలే,
స్టార్టింగ్ వీడియోలో అయాన్ కూడా శుద్ధ పూస లెక్కలు.
చేసింది లేదు పీకింది లేదు, మొత్తం నేను ఒక్కనే కష్టపడి క్లీన్ చేసుకున్నా కారు.
అలా ఫ్రెండ్స్ వచ్చిండ్రు, నా ఫ్రెండ్స్ వచ్చిండ్రు, అటువైపు ముచ్చట్లు పెట్టుకున్నాం.
సో కార్ అంతా క్లీన్ చేసుకున్నాం, మొత్తానికి అయితే అయిపోయింది. సో ఇదన్నమాట వీడియో ఇవాళకి అయితే. వీడియో కనుక నచ్చితే please like, do share and subscribe our channel Sai Bhargavi 06. చాలా డేస్ అయిపోయింది వచ్చి. So bye bye, take care.
ఎట్లా తిప్పుతాడో ఏందో. దా. చాలు చాలు చాలు.
ఇంకో ముచ్చట ఏంది అని అంటే, కారు పక్క ఎక్కడైనా పార్కింగ్ చేసుకున్నప్పుడు ఇగో ఇవి ఉంటాయి కదా, ఇది క్లోజ్ చేసుకోవడం చాలా ఉత్తమం, లేకపోతే తాకితే ఏదో ఒకటి.
వేసి పట్టుకో, ఇక నేను అవన్నీ తీసుకొని వస్తాం.
కీస్ ఏవి కారు లోపల ఉన్నాయి.
ఎక్కువ పెట్టాలి, లేకపోతే గాలికి ఇదేసిపోతుంది.
సక్సెస్ఫుల్గా ఒక 1 మంత్ తర్వాత మళ్ళా.
1 మంత్ అయిందా?
అవును, 1 మంత్ అయింది కార్కి వేయక.
ఇప్పుడు వేసి 1 మంత్ అయింది.
కవరు మొత్తం ముడత ముడత అయ్యింది
ఉసుక్గా నా ఫోన్ వస్తే నీ ఫోన్ ఏడ పెట్టినా?
కార్లా.
ఇది ఇంకో పెద్ద టాస్క్, మళ్ళీ తీయాలి కారు.
ఓన్లీ ఇది ఒక్క క్లిప్ నేను చెప్తా. క్లిప్ తీసి ఈ కవర్ కొంచెం పైకని గిన్నె వేసిన.
ఛీ,
నయ్యం వీడియో ఉందని తిట్టలేదు, లేకపోతే పరాపరా తిడుతుంది. తీ, నేను తీసుకుంటా.
ఇవన్నీ గిట్లనే. ఫోన్ మర్చిపోవడం అంటే నెంబర్ 1. అందుకే ఫోన్ యూజ్ చేయొద్దు అని చెప్తారు ఎట్టి పరిస్థితుల్లో.
చాలు. Bye guys.